brs ప్రభుత్వ హయాంలో అర్హులైన ముప్పై ఏడు మంది జర్నలిస్టులను నాటి ప్రభుత్వం గుర్తించి ఇన్ ఇండ్ల పట్టాలు ఇచ్చింది. ఇండ్ల పట్టాలు ఇవ్వడంతో పాటు గణపురం మండలంలోని మైలారం గ్రామం గుట్టలపైన రెండు వందల ఐదు బై వన్ సర్వే నెంబర్లో ముప్పై ఏడు మందికి సరిపడా భూమిని కూడా కేటాయించింది. కేటాయించినప్పటికీ కొంతమంది నాటి ప్రతిపక్ష పార్టీ నాయకులు, నేడు అధిప అధికార పక్ష నాయకులు అక్కడ ఉన్న గ్రామస్తులను రెచ్చగొట్టి మా పట్టాలు మాకు రాకుండా, మా భూమికి కేటాయించకుండా రాత్రికి రాత్రే చక్రం తిప్పి మాకు భూములు రాకుండా చేసిండ్రు, మా ఇండ్ల స్థలాలు రాకుండా చేసిండ్రు. నాటి ప్రభుత్వము రెండు వేల పదమూడులో యాభై brs ప్రభుత్వము రెండు వేల పదమూడు పద్నాలుగులో యాభై మంది జర్నలిస్టులను గుర్తించి వాళ్ళకి ఇండ్ల పట్టాలు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ముప్పై ముప్పై ఏడు మంది జర్నలిస్టులను గుర్తించి ఇండ్ల పట్టాలు ఇచ్చి ఇండ్ల పట్టాలతో పాటు ఇంటి స్థలాలు ఇచ్చింది. ఈ కానీ నేడు గెలిచిన కాంగ్రెస్ గవర్నమెంటు మేము గెలిచిన వెంటనే పట్టాలు ఈ మే మేము గెలిచిన వెంటనే పట్టాలు పొందినటువంటి జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలకు నేనే ముందుండి ఇస్తాను అని అన్నటువంటి నాయకులు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు రేపు మాపు అంటూ దాట వేసుకుంటూ పోతున్నారే తప్ప ఇప్పటి వరకు మాకు ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి అతి గతి లేదు. మేము రెండు సంవత్సరాల నుంచి మాకు ఇండ్ల ఇండ్ల స్థలాలు చూపించండి, ఇండ్ల స్థలాలు చూపించండి అనేసి అనేక సార్లు స్థానిక కలెక్టర్ గారికి, MLA గారికి విన్నవించుకున్నప్పటికి కూడాను రేపు మాపు అంటూ దాట వేస్తున్నారే తప్ప కానీ ఇప్పటి వరకు ఇండ్ల స్థలాలు చూపించినటువంటి చరిత్ర అతిగతి లేదు. దానికి పోను మేము ముప్పై ముప్పై ఐదు రోజులుగా రిలే నిరాహార దీక్షలు మా మా హక్కులకై మాకు ఇండ్ల స్థలాలు కేటాయించాలనేసి ముప్పై ఏడు మంది జర్నలిస్టులం తిండి తికానా మాని ముప్పై ఐదు రోజులుగా ధర్నా చేస్తున్నా కనీసం అధికారులకే కానీ ప్రజాప్రతినిధులకే కానీ చీమ కుట్టినట్టు కూడా కావడం లేదు, అయితలేదు. అంటే జర్నలిస్టులు అంటే అధికారులకే కానీ ప్రజాప్రతినిధులు ఎందుకంత చులకన? నాడు brs ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాన్ని అట్లనే ఉంచితే ఇవాళ మేము ఇండ్లు ఇండ్లు వేసుకొనేసి మేము నివసించేటోళ్ళం. మేము గెలిచిన తర్వాత ఇస్తానన్నటువంటి నాయకులు ఇప్పటి వరకు మాకు ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడంలో అంతర్యం ఏమిటో ఒకసారి చెప్పాలి. ముప్పై ఐదు రోజులుగా మేము తిండి తికారం మానేసి ధర్నా చేస్తుంటే కనీసం మీకు కనబడడం లేదా? మీరు రమ్మన్నప్పుడల్లా మీ కార్యాలయాలకు వచ్చి కలుస్తున్నాం, రేపు మాపు అనేసి దాట వేసుకుంటా మమ్మల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అసలు ఎవరు మమ్మల్ని ఈ మా మాకు ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడంలో ఎవరి తప్పిదం ఉన్నదో ఒకసారి స్థానిక ప్రజాప్రతినిధులే కానీ అధికారులే కానీ చెప్పాలి. ఇప్పటికైనా ముప్పై పట్టాలు పొందినటువంటి ముప్పై ఏడు మంది జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఈ సోమవారంలోగా కేటాయించకపోతే సోమవారం నుండే MLA కార్యాలయంతో పాటు MLA కార్యాలయాన్ని ముట్టడించి ఆ తెల్లవారి నుంచి ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాం. దీనిని అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని మా సమస్యకు సోమవారంలోగా పరిష్కారం తెలపాలనేసి మేము వేడుకుంటున్నాం.